Welcome to G N Raju Tech Solutions channel. ఈ వీడియోలో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర kits S R K V M kits biometric authentication ఏ విధంగా తీసుకోవాలో చూద్దాం. సో ఇందుకోసం లీప్ యాప్ను ఓపెన్ చేయవలసి ఉంటుంది. లీప్ యాప్ను ఓపెన్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ డిపార్ట్మెంట్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ని ఎంటర్ చేయాలి. అలాగే పాస్వర్డ్ వద్ద మన పాఠశాల యొక్క పాస్వర్డ్ని ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయాలి. లాగిన్ పైన క్లిక్ చేసిన వెంటనే మనకు నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ గవర్నెన్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సమగ్ర శిక్షను సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసుకున్నటువంటి వెంటనే మనకి ఇక్కడ మొదటి ఐకాన్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర అని చెప్పి మనకు కనిపిస్తూ ఉంది. సో ఈ ఐకాన్ని సెలెక్ట్ చేయాలి. సో ఇలా సెలెక్ట్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకు మాడ్యూల్స్ అని చెప్పి కనిపిస్తూ ఉంది కింది వైపున. సో ఈ మాడ్యూల్స్ని సెలెక్ట్ చేయాలి. సో ఇలా సెలెక్ట్ చేసినప్పుడు మనకి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఐకాన్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ మనకు డిస్ట్రిబ్యూట్ అని చెప్పి ఒక ఐకాన్ కనిపిస్తూ ఉంది. ఈ డిస్ట్రిబ్యూట్ని సెలెక్ట్ చేయాలి. సో ఇలా సెలెక్ట్ చేసినప్పుడు మన పాఠశాలలో ఉన్నటువంటి అన్ని తరగతులు ఇక్కడ రావడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది class two, total students fifteen, distributed zero కనిపిస్తుంది. అంటే ఇక్కడ మనము అథెంటికేషన్ అనేటువంటిది ఇంకా కంప్లీట్ చేయనట్లు. సో బ్యాలెన్స్ ఫిఫ్టీన్ చూపిస్తుంది. సో ఎప్పుడైతే ఈ ఫిఫ్టీన్ మెంబర్స్కి మనం అథెంటికేషన్ తీసుకున్నట్లయితే సో డిస్ట్రిబ్యూటెడ్ దగ్గర మనకు ఫిఫ్టీన్ అనేటువంటి రావడం జరుగుతుంది. సో ఒక క్లాస్ని మనము సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసినప్పుడు ఆ క్లాస్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మనకు ఇక్కడ కనపడడం జరుగుతుంది. ఒకవేళ ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నట్లయితే ఇక్కడ సెర్చ్ స్టూడెంట్ ఆప్షన్ దగ్గర మనము ఆ విద్యార్థి యొక్క పేరుని టైప్ చేసి ఆ విద్యార్థిని మనము సెలెక్ట్ చేయవచ్చు. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనము ఏవైతే డిస్ట్రిబ్యూట్ చేసామో అవన్నీ కూడా సెలెక్ట్ చేసుకుని ఇక్కడ సెలెక్ట్ దగ్గర మనం చైల్డ్ బయోమెట్రిక్ తీసుకున్నట్లయితే చైల్డ్ ఆధార్ని సెలెక్ట్ చేయాలి. లేదంటే ఫాదర్ యొక్క బయోమెట్రిక్ తీసుకుంటున్నట్లయితే ఫాదర్ ఆధార్ని సెలెక్ట్ చేసుకోవాలి. లేదంటే mother or guardian Aadhaar select చేసినట్లయితే మనము మదర్ యొక్క బయోమెట్రిక్ అథెంటికేషన్ని తీసుకోవాలి. సో ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ కింద వైపున క్యాప్చర్ బయోమెట్రిక్ అని కనిపిస్తుంది. సో ఈ క్యాప్చర్ బయోమెట్రిక్ పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన వెంటనే ఆధార్ అథెంటికేషన్ కన్సెంట్ అని చెప్పి మనకి ఇక్కడ చెక్ బాక్స్ కనిపిస్తుంది. సో ఈ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకుని అగ్రి అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన వెంటనే మనకు నెక్స్ట్ క్యాప్చర్ అని చెప్పి రావడం జరుగుతుంది.
సో ఈ క్యాప్చర్ పైన క్లిక్ చేసినట్టు వెంటనే మనకు బయోమెట్రిక్ మిషన్లో థంబ్ వేయడానికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా అందరి విద్యార్థులకు LEAP App ద్వారా SRKVM కిట్స్కి బయోమెట్రిక్ అథెంటికేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you.